హాయ్ అండి, welcome back to my channel Siri heartful life. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా, లైక్ చేయొచ్చు కదా. కొంచెం పుషప్ ఉంటుంది అనమాట లైక్ చేస్తే. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా ముందు ముందు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. వీడియో కంటిన్యూషన్కి వెళ్తే ఇది వచ్చేసి పిల్లల్ని స్కూల్కి పంపించే ఫస్ట్ డే స్కూల్ అండి. సో అది పార్ట్ టూ పెడతానని చెప్పాను కదా వీడియో, ఇంతకు దీనికన్నా ముందు వీడియోలో ఎందుకు పెట్టలేదంటే అవన్నీ కోలాటాలు డ్యాన్సులు అవన్నీ ఉన్నాయండి. అంటే సాంగ్స్ కానీ ఏం లేకుండా వాయిస్ ఓవర్ ఇస్తే బాగోదు. సో అందుకని షార్ట్ వీడియోల్లో పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షార్ట్ వీడియోల్లో చూడండి. ఇంకా అంతకన్నా వీడియోలో పోస్ట్ చేయడానికి అంత ఇంట్రెస్ట్గా ఉండవు మామూలు వాయిస్ ఇస్తే, అందుకనేసి షార్ట్ వీడియోల్లో పోస్ట్ చేశాను. అది ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ముందైతే దేవుడి గది ఊడ్చుకొని మాఫ్ పెట్టేశానండి. ఈలోపు ఆరాలి కదా మాఫ్ పెట్టింది, అక్కడ ఫ్యాన్ అది ఏమి ఉండదు కాబట్టి ఆరదు కాబట్టి కిచెన్లోకి అయితే వచ్చేసాను. అది కాక మా వారు పూలు కూడా తీసుకురాలేదు ఇంకా దేవుడి పూలు, ఇంకా ఆయన అయితే బయటికి వెళ్ళారు. సో అందుకనేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. మా వాళ్ళని స్కూల్కి వెళ్తారు కదా, ఇంకా అంతా వాళ్ళ ఇష్టమేనమాట. ఏం కావాలన్నా మార్నింగ్ టిఫిన్ అంటే పెసరట్లు అని చెప్పారనమాట. సో నైట్ నానబెట్టాను పెసలు అయితే, ఇంకా పెసరట్టు అడిగేశారనేసి ఇంకా మార్నింగ్ లేచి అయితే నేను మిక్సీకే వేస్తానండి, గ్రైండర్కే వేయను. మిక్సీకే నాకు దోశలు బాగానే ఉన్నాయి అనిపిస్తాయి, పిల్లలు కూడా ఇంట్రెస్టింగ్ తింటారు కాబట్టి గ్రైండర్కి అనేది వేయను అనమాట. నాకు కొంచెం వర్క్ ఎక్కువ కూడా అనిపిస్తుంది గ్రైండర్కి వేసి అవి కడిగి తీసి, ఇంకా అందుకనే టూ టైమ్స్ అయినా సరే మిక్సీకే వేస్తాను. పెసలు ఓన్లీ నానబెట్టిన బియ్యం పెసలు వరకే వేస్తానండి, ఇంక వాటిలో ఏమి వేయను నేను. ఏమన్నా కొంచెం పంటికి తగిలినా వీళ్ళు తినరు అనమాట, జీలకర్ర కానీ పచ్చిమిరకాయలు కానీ కొంచెం తగిలితే. సో అందుకనే వాటిలో అయితే ఏమి వేయను, చట్నీలోనే వేస్తానన్నమాట. అది ఇంకా ఇక్కడైతే మిక్సీ పట్టేస్తున్నానండి. ఫస్ట్ డే స్కూల్ అనేపాటికి కొంచెం పిల్లలు అయితే ఎగ్జైట్గానే ఉన్నారు, కానీ నాలో అయితే కొంచెం అయితే భయం ఉందండి. ఎందుకంటే పిల్లలు ఇన్ని డేస్ వెనకాలే తిరుగుతూ ఉండే, ఎంత అల్లరి చేసినా కానీ కొంచెం పిల్లలు అన్నది ఉంటుంది కదా. నాకు వెళ్తారనేపాటికి కొంచెం డిసప్పాయింట్ అయిపోయాను, అయ్యో ఇన్ని డేస్ బాగుంది కదా అనేసి. ఫస్ట్ ఏ పేరెంట్స్ అయినా అంతేననుకోండి.
స్కూల్కి పంపించేటప్పుడు కొంచెం ఫస్ట్ డే స్కూల్కి పంపించేటప్పుడు బాధపడతాము, కానీ వాళ్ళ ఫ్యూచర్ కోసం తప్పదు కదా. నేనైతే నా బాబుని పంపించినప్పుడైతే ఫస్ట్ బాబు పాపను డెలివరీ అయి ఉన్నాను, పాపను కొట్టేస్తున్నాడండి అసలు ఎలా అనుకొని ఇంకా స్కూల్ జాయిన్ చేసే టైం అయ్యిందనేసి అమ్మ వాళ్ళ ఊర్లోనే జాయిన్ చేశాను. వాడిని ఒక్కసారి వ్యాన్ ఎక్కించినాక నా కళ్ళంపడి నీళ్ళు చూడాలి. అంటే వాడి రియాక్షన్ ఎలా ఉందంటే, ఎందుకమ్మా నన్ను పంపిస్తున్నావు అన్నట్టుగా నాకు రియాక్షన్ ఇచ్చాడండి. అంటే బాబు చాలా కనెక్టింగ్ ఎక్కువ అనమాట, పాప కన్నా కానీ నాకు ఎక్కువ బాబు కనెక్టింగ్ ఎక్కువ. ఇప్పటికి కూడా ఈ ఏజ్కి వచ్చినా కూడా నాకు వాడి కనెక్టింగ్ ఎక్కువ. వాడిని వ్యాన్ ఎక్కించి ఏడ్చేసాను అనమాట. అవి ఆనంద బాష్పాలో చెప్పలేను, బాధ చెప్పలేను, కానీ నాకు ఎందుకో కొంచెం ఏడుపిల్ల వచ్చేసింది అనమాట. అందరూ ఏంటి ఒకడే బాబా అని అడిగారు. ఒకడే బా అక్కడ ఉన్న అందరూ ఒకళ్ళే బాబు అయినా ఒకళ్ళే పాప అయినా పిల్లల మీద ప్రేమ అనేది ఎప్పుడూ పోదండి. నాకేంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళంగానే ఫస్ట్ డే అయితే వెళ్ళాడండి. వెళ్ళగానే ఈవినింగ్ వచ్చి మమ్మీ స్కూల్లో బొజ్జున్నా అని చెప్పాడు. అంతేనండి, ఇంకా ఎలా ఏడ్చాను వాడిని అయితే పట్టుకొని. రీజన్ ఏంటంటే వాడికి లేవగానే నేను ఉండాలి, అమ్మ నన్ను ఎత్తుక్కున్నాడు కదా అని, మా మమ్మీ ఏది అని ఎత్తుక్కున్నాడేమో, నేను లేనని బాధపడ్డాడేమో, ఏడ్చాడేమో అనుకున్నాను. కానీ అలా ఏం లేదండి. నా పిల్లలు ఇప్పటికి కూడా ఈ రోజు కూడా వన్స్ ఒక్కరోజు కూడా స్కూల్కి వెళ్ళను అని అనరండి. ఇద్దరు చాలా ఇంట్రెస్టింగ్ వెళ్తారు. సో నేనైతే ఆ విషయంలో చాలా లక్కీ. అది ఇద్దరు విషయంలో మట్టి చాలా లక్కీ. పాపే కొంచెం చదువులో స్లో కానీ బాబు మట్టి చాలా యాక్టివ్ అండి స్కూ చదువులో కానీ ఎట్లయినా. ఇంకా అది ఈ లోపైతే మా వారు పూలు తీసుకొచ్చారు, ఇంక పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. మీ వాళ్ళతో స్వీట్ మెమరీస్ ఉండే ఉంటాయి కదండి. నాకు అది స్వీట్ మెమరీయే ఏమో తెలియదు కానీ ఆ రోజైతే అలా ఏడ్చాను. ఇంకా అది సంతోషం అనే చెప్పుకోవాలి. అంటే అప్పటి వరకు కనెక్టింగ్ ఎక్కువ ఉండి ఒకేసారి కొంచెం మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చే వస్తాడు ఈవినింగ్ వస్తాడు అన్నది కొంచెం తీసుకోలేకపోయాను అది. ఇంకా కానీ తప్పదు కదా, పేరెంట్స్కి మనం వాళ్ళకి బాధ్యత ఉంది, మనకి బాధ్యత ఉంది, చదివించాల్సిన బాధ్యత మనకుంది, చదువుకోవాల్సిన బాధ్యత వాళ్ళకుంది. అది ఇంక ఇక్కడైతే నేను ఒకటి అడుగుదాం అనుకుంటున్నానండి. వీడియోస్ అలా చూస్తూ ఉంటే నాకు ఒక స్కూల్ వ్యాన్ది వచ్చిందండి. మీలో ఎంతమంది పిల్లలు సేఫ్గా వెళ్తున్నారు, పిల్లల్ని పంపించినాక గుండెల మీద చెయ్యేసుకుని కూర్చున్నారు, ఏ తల్లిదండ్రులు అయినా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను రీసెంట్గా వీడియోస్ చూశాను, వ్యాను బస్సు డ్రైవరు డ్రింక్ చేసి బస్సు నడుపుతాడన్నాడండి. పోలీసు వాళ్ళు వాళ్ళు చూసి పట్టుకొని చెక్ చేస్తే ఆల్కహాల్ ఎంత తాగావంటే ఫుల్ తాగానని చెప్తున్నాడండి. ఫుల్ బస్సు నిండా పిల్లలు, ఎటువంటి ఆయమ్మలు కానీ ఎవ్వరు లేరంట. అలా ఎలా అండి పిల్లల్ని అసలు అంత పసిపిల్లల్ని కొంచెం కూడా కేర్ లేకుండా అంతంత ఫీజులు పోసి చదివిస్తున్నామే, ఏం ఉపయోగం అండి? నాకైతే ఆ పిల్లల్ని చూస్తే చాలా బాధ అనిపించింది. దేవుడు వచ్చి కాపాడినట్టేనండి. ఎందుకంటే అంతమంది పిల్లల్ని వచ్చి ఇంకా ఆ డ్రైవర్ని అయితే బస్సు డ్రైవ్ చేయనీయలేదు. మళ్ళీ పోలీస్ సరే సేఫ్గా ఇళ్ళ దగ్గర అయితే దింపారనమాట బస్సుని తీసుకొని. కొన్ని టైంలో దేవుడు లేకపోయినా దేవుడి రూపంలో ఎవరో ఒకరిని పంపిస్తాడనమాట. ఫ్లైట్ యాక్సిడెంట్ కూడా అలాగే అయిందండి. తెల్లారు లెగిస్తే ఏమవుతామో తెలియదు, ఉంటామో లేదో తెలియదు. అలారం పెట్టుకొని లేసే బతుకులు నైట్ పడుకొని లెగుస్తామో మార్నింగ్ లెగుస్తామో కూడా లేదు తెలియదు. కానీ అలారాలు పెట్టుకుంటాం మార్నింగ్కి. అది మన లైఫ్. నాకు ఆ వీడియో చూసినాకైతే చాలా బాధ అనిపించిందండి. పిల్లల్ని కేర్గా తీసుకెళ్తున్నారా, వస్తున్నారా, తింటున్నారా స్కూల్లో, ఎంతమంది నేను స్కూల్కి పంపించినాక నా పిల్లలు తిన్నారో లేదో, ఎలా ఉన్నారో, ఇంటి దగ్గర పడుకొని లేచి కూర్చొని తిని టీవీ చూసి హ్యాపీగా ఉండేది. వన్ అండ్ హాఫ్ మంత్ వరకు ఉంటుంది కదా సెలవులు. నాకు ఒక్కసారి వాళ్ళు అక్కడ రోజంతా బెంచీల్లో కూర్చొని రావాలా, ఎంతమందికి అనిపిస్తుంది చెప్పండి ఒకసారి. ఎంతమందికి అని కాదు, ఏ పేరెంట్కైనా ఆ చిన్న పెయిన్ అనేది ఉంటుంది అనమాట. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను క్లాస్ దాకా దింపుతాను, బైవాకే కాబట్టి మాకు వ్యాన్ అయితే లేదండి, బైవాకే దగ్గరే నేను దింపి క్లాస్ దాకా వెళ్తాను కాబట్టి. అమ్మో ఉదయం ఉదయం నుంచి ఈ పిల్ల ఇదే బెంచీలో కూర్చోవాలా, నా ఈ పిల్లాడు ఇదే బెంచీలో కూర్చోవాలా అని బాధ అనిపిస్తుంది అనమాట. కానీ మనము అందులో నుంచి వచ్చిన వాళ్ళు అనుకోండి, కాకపోతే కొంచెం సెన్సిటివ్ అవుతాం కదా పిల్లల విషయం వచ్చేపాటికి, అదనమాట. ఇంకా ఇక్కడైతే మా బుడ్డదానికి రాయమ్మ అని చెప్పాను, ఇంకా అదే రాసి చూపిస్తుంది అనమాట. ఏం రాయదండి, అలా నా వెనకాల తిరుగుతూ ఉంటుంది అనమాట. రాస్తుంది, బుద్ధి పుడితే రాస్తుంది, బుద్ధి పుట్టపోతే రాయదనమాట. నా వెనకాల అలా తిరుగుతూ ఉంటుంది. ఇంకా అది.
ఇంకా ఇక్కడితో అయితే నా పూజ అయిపోయిందండి. ఇంకా మా బుడ్డది ఇక్కడ ఏం చేస్తుందని చూస్తున్నాను, ఇంకా రాస్తూనే ఉంది. హాయ్ చెప్తుంది, హాయ్ చెప్పమండి అనమాట. ఇంకెళ్ళైతే చూస్తున్నాను ఏమేమి రాసింది అనేసి. వచ్చినంత వరకైనా కరెక్ట్గా రాసిద్దండి ఇంట్రెస్ట్గా. అది చూసాను, ఇంక బాగానే రాసావమ్మా అన్నాను. చిన్న చిన్న గిఫ్ట్లు అనమాట మా వాళ్ళకి, కొంచెం పొగిడితే చాలు. ఇంకా అది మార్నింగ్ టైంలో కొంచెం యాక్టివ్గా ఉంటుందండి బ్రెయిన్ అనేది. అప్పుడే ఒక టెన్ మినిట్స్ అన్న రివిజన్ చేపిస్తాను, మ్యాక్సిమం చేపిస్తానండి. డైలీ అంటే వాళ్ళు లేచిన టైంని బట్టి అయితే రివిజన్ చేపిస్తాను, డైలీ స్కూల్ అయినా సరే. Half one and half month సెలవులు ఇచ్చినా కానీ వాళ్ళని ఏం వదలనండి, చెప్తానే ఉంటాను మర్చిపోతారేమో అనేసి. ఇంకా ఇక్కడైతే ఇంక పూజ అది అయిపోయింది కదా, ఇక వీళ్ళకి దోశలు వేసేస్తే పని అయిపోతుంది అనేసి దోశలు అయితే వేస్తున్నాను. ఓ పక్కన నీళ్ళు అయితే పెట్టేస్తున్నానండి, నీళ్ళు కాగుతూ ఉండేలోపు టిఫిన్ వేసేయచ్చని. వంట అయితే చేయట్లేదండి, మళ్ళీ స్కూల్ దగ్గర మాట్లాడేది ఉంది, అంటే ఫీజులు అవన్నీ చూసుకోవాలి కదా. ఇంకా సో అందుకనేసి మాట్లాడటానికి వెళ్ళేటప్పుడు ఇవ్వచ్చులే లంచ్ బాక్స్ అనేసి ఇంక ఇక్కడైతే దోశలకి ప్రిపేర్ చేస్తున్నాను, దోశలు వేస్తున్నాను అనమాట. ఇంకా బాబు అయితే ఆనియన్ ఏ మమ్మీ అని చెప్పాడు దోశ మీద, ఇంకా అదే కట్ చేస్తున్నాను. ఇన్ని చేపిస్తారు, ఇన్ని చేస్తాం ఎంతో ఇష్టంగా, కానీ అస్సలు తినరు అనమాట. ఆ ప్లేట్ ముందు కూర్చొని తినండి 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 అని నేను వెనకాల పదిసార్లు చెప్పాలన్నమాట.
టీవీ చూస్తే తింటారు. ఆ టీవీ దగ్గర నుంచి కింద ముక్క నోట్లోకి వెళ్ళేటప్పటికి మనం ఒక టెన్ కిలోమీటర్స్ వెళ్ళి రావచ్చు అనమాట. అలా చేస్తారు వీళ్ళైతే. తినండి తినండి అని చెప్తానే ఉండాలి. హాలిడేస్ అయితే పట్టించుకోము, స్కూల్ టైం అవుతుంది కాబట్టి ఇంకా నేను వెనకాల తినండి తినండి అని తన్నాలన్నమాట. సరే అదే అన చెప్తూ ఉండాలన్నమాట. అప్పుడే వాళ్ళకి గుర్తొస్తుంది. లేకపోతే టీవీ చూస్తే కింద ప్లేట్లో ముక్క నోట్లోకి వెళ్ళేపాటికి చెప్తున్నా కదా పది కిలోమీటర్లు వెళ్ళి రావచ్చు అనమాట వాళ్ళ ముక్క నోట్లోకి వెళ్ళేపాటికి దోశ ముక్క. ఇంకా అది ఇంకా ఇక్కడ దోశలు వేసేసి పిల్లలకైతే వేసిస్తాను. వంట పని లేదు కాబట్టి ఇంత ప్రశాంతంగా ఉందండి. వంట పని కూడా మార్నింగ్ అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ వెళ్తాం కదా తీసుకెళ్దాంలే, అంత ఇదిగా లేదు, ప్రశాంతంగా పూజ చేసుకున్నారు ఇంక మా వారైతే. ఇక్కడ బాబుకైతే ముందేసి ఇచ్చేసానండి. ఇంక ఈలోపు పాపకు కూడా వేసి ఇచ్చేసాను. ఇద్దరికి వేసి ఇస్తే పాప మట్టికి తినట్లేదు, డ్యాన్సులు వేస్తుంది. చెప్పాను కదా అక్కడ కూర్చోండి తినండి తినండి అనాలన్నమాట. ఒకటే రామాయణం చదువుతూ కూర్చోవాలి నేను, అప్పుడు కానీ వాళ్ళు తినరు. ఇంకా అయితే బాబు అయితే కూర్చొని తింటున్నాడండి. ఇంకా పాప మట్టి తినట్లేదు అనమాట. అలా నా వెనకాల తిరుగుతూనే ఉంటుంది. ఇంకా వాళ్ళ డాడీ ముక్కలు చేసి వాళ్ళు చిన్న చిన్న ముక్కలు చేసి ఇస్తారు, ఆ ముక్కలు చేస్తే తినిద్ది. బాబు అయితే నా మాట వింటాడండి, కింద కూర్చొని తింటాడు. ఇది వాళ్ళ డాడీ ఉన్నంతసేపు కొమ్ములు వస్తాయి అనమాట, పైన కూర్చొనే తింటానంటుంది. ఇంకెందుకులే వెళ్ళేటప్పుడు ఏడిపించడం అనేసి ఆగిపోయాను. ఇంకా మా వారైతే గుడికి వెళ్తున్నారు. ఇంకా మమ్మల్ని కూడా రెడీ అవ్వమన్నారు కానీ ఇంకా మళ్ళీ పిల్లల్ని లెగవలేదండి. వాళ్ళు లేచేంత లేచేంతవరకు అయితే నేను లేపను, ఎందుకంటే వాళ్ళకి నిద్ర చాలదేమోనని నాకు భయం. బైవాకే కాబట్టి దగ్గరలోనే కాబట్టి నిదానంగా అయినా తీసుకెళ్ళొచ్చు. ఇంకా అందుకే వాళ్ళు లేచేంతవరకు అయితే నేను లేపను అనమాట. ఇంక అందుకనేసి మేమైతే వెళ్ళట్లేదు, మా వారైతే వెళ్ళారు గుడికి. ఎవరు వెళ్ళినా కానీ పర్లేదు కదండి, ఆయన వెళ్ళినా మా సంతోషం కోసమే, మేము వెళ్ళినా ఆయన సంతోషం కోసమే. ఇంకా అందుకని పిల్లల్ని అయితే తీసుకెళ్దాం అనుకున్నాం కానీ అవ్వలేదు. అది అదిగో చూడండి ఆ ప్లేట్ అలా పెట్టింది, ఎన్నిసార్లు తిరుగుతుందో అండి, అటు ఇటు అటు ఇటు తిరుగుతా తింటుంది.
ఇన్ని విన్యాసాలు ఆ తిండి దగ్గర మట్టికి బాబు శుభ్రంగా తినేసి వెళ్ళిపోయాడు. ఇది మట్టి విన్యాసాలు చేస్తూనే ఉంటుంది అనమాట, కుదురు మట్టికి తినదు. ఇంకా అది ఇంకా తిన్నాక ఒకేసారి ఫ్రెష్ అయితే చేయించేసానండి. ఫ్రెష్ చేయించేసి బట్టలు అయితే వేస్తున్నాను. ఈ లోపు మా వారు అయితే వచ్చేసారనమాట గుడికి వెళ్ళేసి. ఇప్పుడు వాళ్ళ డాడీ ఏం తీసుకొచ్చేసారో అదంతా వెళ్ళి తీసుకొచ్చేయాలి, అదే తీసుకురావాలన్నమాట. ఇంకా అది అయ్యో గుడి ఖాళీ ఉందనుకుంటే మేము కూడా వచ్చేవాళ్ళం కదా అది ఇది అని చెప్తున్నాను అనమాట. అది ఇంతలో వచ్చేసామనేసి ఓ ట్వంటీ మినిట్స్ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో వచ్చేసారండి. ఇంకా ఈ పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను. అక్కడ కూడా నాకు గుంజీళ్ళేనండి, అస్సలు తిన్నంగా ఉండదు. అట్లా ఆగిద్ది ఇట్లా ఆగిద్ది అలా కుదిరిద్ది, ఇలా మటుకు తిన్నంగా మటుకు వేయించుకోదనమాట. ఇంకేమన్నా అంటే వాళ్ళ డాడీకి కోపం వస్తుంది అనమాట, ఏమనొద్దు పిల్లల్ని అనేసి అంటారనమాట. మీ ఇంట్లో కూడా ఉంటాయండి ఇలాంటివి. అస్సలు దాన్ని మట్టుకు ఒక్క మాట కూడా అనేవారండి. ఇంకా పంచుకుంటాం అనమాట, బాబేమో నాకు పాపేమో ఆయనకనేసి. అది ఇంకా అసలు ఒక మాట కూడా అనేవాడు అనమాట. దాన్ని అయితే అది ఎలా వేపిస్తే అలా వేయించుకొని వండాడు. కుదురుగు మట్టికి అస్సలు ఉండదండి, అంత అల్లరి పిల్ల. కానీ అల్లరే బాగుంటుందండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అది కనుక బుడ్డది కనుక పడుకుందంటే మా ఇల్లంతా అసలు ఏమో తెలియని ఇదిగా అయిపోద్ది అనమాట. అల్లరి చేష్టలు చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఇక్కడైతే నేను లోషన్ నేను రాస్తానంటే వద్దు వాళ్ళ డాడీయే రాయాలంట. ఇంకెళ్ళిపోయి వాళ్ళ డాడీ చేత రాయించుకుంది. ఇంకొకసారి మొండికి కూడా వేస్తుంది వాళ్ళ డాడీయే పెట్టాలనేసి. ఇంకెవ్వరికి ఆయన ప్రేమ అనేది ఎవరికి దక్కకూడదు అనమాట. ఆయన దానికి ఒక్కదానికే తగ్గాలండి, సారీ దక్కాలన్నమాట. ఇంకా అదిగో బ్యాగ్ కూడా వాళ్ళ డాడీయే సర్దాలంట, ఎవరు అంటుకోవద్దంట. నేను పెడతానమ్మా అన్నా సరే ఆహా డాడీయే. ఇంకా అది ఇంక ఇక్కడైతే బాబు కూడా స్నానం చేసి వచ్చాడండి. ఇంక వాడిని కూడా రెడీ చేస్తున్నా. వీడికి నేను ఇన్షర్ట్ చేస్తే నచ్చదంట. ఏంటి మమ్మీ నీకు అసలు ఏమీ రాదా అని అడుగుతున్నాడు నన్ను. నేను ఇన్షర్ట్ చేస్తానంట స్కూల్కి వెళ్ళకముందే వచ్చేస్తుందంట. వాళ్ళ డాడీ ఇన్షర్ట్ చేస్తే కదలకుండా ఉంటుందంట. ఎందుకంటే వాళ్ళ డాడీ డైలీ చేసుకుంటాడు ఇన్షర్ట్ యూనిఫామ్. నాకేమో నేను యూనిఫామ్ సెట్ చేసుకుంటాను, నిన్ను చదివించలేదు అమ్మమ్మ వాళ్ళు అని అడుగుతున్నాడు అనమాట. వాడి క్వశ్చన్స్ అవన్నీ. లేదమ్మా మాకు అప్పుడు ఆ యూనిఫామ్స్ ఏమీ లేవు, ఏదో ఒకటి ఉండే దాన్ని వేసుకుని వెళ్ళేవాళ్ళం అని చెప్తున్నాను. బోల్డ్ క్వశ్చన్స్ ఉంటాయండి మా బాబుకైతే. ఇంకా ఆ క్వశ్చన్స్కి అన్నిటి సమాధానాలు చెప్పాలి, లేకపోతే ఇంకోసారైనా వాగుతాడు. ఇంకా అది అలా ఏదో ఒకటి తిరుగుతూనే ఉండేదండి లిక్విడ్ బొమ్మ వెళ్ళి. ఇంక మళ్ళీ చెక్ చేసుకోండి బ్యాగు అన్నీ పెట్టానా లేదా అనేసి. ఇంకా ఇక్కడైతే పిలిచేసానండి, రండమ్మ దండం పెట్టుకుందరు అనేసి. ఇంకా దండం పెట్టుకోవడానికి అయితే వెళ్ళారండి.
ఎంత ముద్దుగా పెట్టుకుంటున్నారు చూడండి. ఏంట ఏమని దండం పెట్టుకున్నా అంటే నాకు ఫస్ట్ ర్యాంక్ రావాలని మమ్మీ అని చెప్తున్నాడు. చదువు మీద చాలా ధ్యాస ఎక్కువ అండి బాబుకైతే. ఎవరికైనా ర్యాంకులు వచ్చినాయి అంటే ఓర్చుకోలేడు అనమాట. ఇంక ఇక్కడైతే సమ్మర్లో కొంచెం షార్ట్ టైట్ అయ్యిందంట. ఇంకా బటన్స్ అవి వేయటం నాకు రాదండి వేయటం, ఇంక మా వారికి అప్పచెప్పాను. అంటే లేడీస్ పరంగా అయితే వస్తుంది కానీ టైలరింగ్ అనేది కొంచెం జెంట్స్ పరంగా అయితే నాకు రాదు. అంటే బటన్ వేస్తాను కానీ బటన్కి కాజా పెడతాం కదా, ఇదైతే నాకు రాదనమాట. ఇంక మా వారు చూస్తున్నారు, చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తే చేస్తానులే కానీ ఇంక అందుకనే టైం అవుతుందని నేను తర్వాత చూస్తాను దాన్ని, నువ్వైతే తీసుకెళ్ళని చెప్పాను. అందుకే లోపల పెట్టేశారనమాట. ఆగట్లేదు, టైం అయిపోతుంది రా డాడీ, టైం అయిపోతుంది రా డాడీ, బెల్ కొట్టేశారు డాడీ అని చెప్తుంది. ఇంకా అందుకనేసి ఆయన అయితే ఇంకా వద్దులమ్మ ముందు పంపించేస్తానని అదైతే అక్కడ పెట్టేశారనమాట. ఇంక ఇక్కడైతే నాకు జాగ్రత్త చెప్తుందండి. వాయిస్ రియల్ వాయిస్ పెడితే చాలా బాగుండేది. నాకు పూజ చేశాను కదా, టీవీలో అయితే దేవుడి సాంగ్స్ పెట్టాను, అన్ని దేవుడి సాంగ్స్ వస్తున్నాయి, అందుకనేసి పెట్టలేకపోయాను. మమ్మీ జాగ్రత్త, ఆమ్ తిను బొజ్జో అని చెప్తుందండి. డోర్ వేసుకో బొజ్జో, సాయంత్రం నేను వచ్చేస్తాను అని చెప్తుందండి. అసలు ఎన్ని చెప్తుందో. ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్ల అండి. ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తాను కానీ వీడి మట్టుకు నాకు జాగ్రత్త చెప్పట్లేదు. ఇప్పుడే అర్థమైపోతుంది ఆ మొహంలో బాధ. ఇంకా కానీ ఫస్ట్ డే కాబట్టి ఏం చేయలేము, ఏడుస్తా పంపిస్తే. ఇంక మా ఆయన ఉన్నాడు, మా వారు ఉన్నారు కదా, అసలు ఒప్పుకోడు అనమాట కళ్ళం నీళ్ళు చూస్తే. ఇంక అందుకని కళ్ళం నీళ్ళన్నీ కుక్కొని కుక్కొని పంపిస్తున్నాను. జాగ్రత్త చెప్తుంటే ఇంకా ఏడుపు వచ్చేస్తుందండి నాకైతే. కానీ తప్పదు కదా, పంపించాలి పిల్లల్ని అయితే. చాలా బాధ అనిపించేస్తుంది అది. ఇంక ఇక్కడ ఇంకా జాగ్రత్త చెప్తుందండి, అసలు బండి వెళ్ళనివ్వట్లేదు, బండికి ముందుకు వెళ్ళిపోతున్నా సరే ఇంకా జాగ్రత్త చెప్తుంది. ఇంక ఇంతేనండి ఈ రోజుకి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు చాలా thank you so much అండి. మరో మంచి వీడియోతో నీ ముందుకు వస్తాను. ఉంటానండి మరి, బాయ్.